Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో అనంతపురం మార్కెట్, కలికిరి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్, అనంతపురం మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందని శనివారము ఇరవై ఎనిమిదో తారీఖున డిసెంబర్ నెల. ఈ కల ఫస్ట్ అనంతపురం మార్కెట్ చూద్దాం ఫ్రెండ్స్. అనంతపురం మార్కెట్లో ఈరోజు కొద్దిగా సరుకు తక్కువ రావటం వల్ల ధరలు అయితే కొంచెం పెరిగాయి నిన్నటి మీద. ఎంతవరకు పెరిగాయి అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. ఈ అనంతపురం మార్కెట్లో పదహైదు కిలోల బాక్సులు, త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక పది రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక వంద నుంచి నూట ఇరవై, నూట ముప్పై, నూట యాభై వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక అనంతపురం మార్కెట్లో పదహైదు కిలోల బాక్స్ నూట యాభై నుంచి నూట డెబ్బై, రెండు వందలు, రెండు వందల ఎనభై వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. అనంతపురం మార్కెట్ రెండు వందల ఎనభై టాప్ ధర ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో. అలాగే కలికిరి మార్కెట్లో చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సులే కలికిరి మార్కెట్లో కూడా త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక పది రూపాయల నుంచి అరవై రూపాయల వరకు అయితే త్రీ గ్రేడ్ కాయలు టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక అరవై రూపాయల నుంచి కలికిరి మార్కెట్లో సెకండ్ క్వాలిటీ పదహైదు కిలోల బాక్సు అరవై రూపాయల నుంచి వంద రూపాయలు, నూట యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ పదహైదు కిలోల బాక్స్. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక నూట యాభై నుంచి రెండు వందలు, రెండు వందల యాభై టాప్ ధరలో నిలిచింది friends. First quality top and top రెండు వందల యాభై ఈరోజు కలికిరి మార్కెట్లో. చూసారు కదా ఫ్రెండ్స్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.